మిత్రులారా, ఇప్పుడు మనం ఛందస్సు గురించి చెప్పుకుందాం. ఛందస్సు అంటే కవిత్వం మందైతే ఛందస్సు క్యాప్సూల్, రంగుల క్యాప్సూల్ ఛందస్సు అయితే లోపల ఉన్న మందు కవిత్వం. ఇది మీకు గుడ్డిగా చెప్తున్నమాట. మామూలు మాటలు ఎన్ని మాట్లాడినా అదే మాటలను మళ్ళా అదే వరుసలో మాట్లాడమంటే సాధ్యం కాదు. కానీ మన చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్న ఉప్పు కప్పురంబు పద్యము తప్పు లేకుండా, అక్షరం దోషం లేకుండా ఇప్పుడు చదవగలుగుతాం. దానికి కారణం ఏమిటి అంటే అందులో ఉన్న ఛందస్సే మనకు అలా గుర్తుండేలా చేస్తుందన్నమాట. ఛందస్సు అంటే లయ, రిథం. ఒక్కొక్క ఛందస్సుకు ఒక్కొక్క రిథం ఉంటుంది, ఒక్కొక్క లయ ఉంటుంది. ఆ లయ అనేది మనకు గుర్తుండేటట్టుగా చేస్తుంది. ఏ పద్యానికి ఆ పద్యమే అందం, ఏ ఛందస్సుకు ఆ ఛందస్సే అందం. ఛందస్సులో ఉండే ప్రధానమైనటువంటి విషయాలను బేసిక్స్ నుంచి చెప్పుకుందాం. ఛందస్సులో ముందుగా లఘువు, దీన్ని ఈ గుర్తుతో సూచిస్తాం. లఘువు అంటే చిన్నది. కనురెప్పపాటులో ఒక చిటికె వేసినంతలో ఏ అక్షరమైతే ఉచ్చరిస్తామో అది లఘువు. ఒక మాత్ర కాలములో ఉచ్చరించబడేది. ఉచ్చరింపబడేది లఘువు. ఏమేమి అక్షరాలు లఘువులు? అచ్చులలో చూసుకుంటే ఆ, అ, ఇ, ఉ అట్లా అ, రు, ఏ, ఓ. ఈ అచ్చులు లఘువులు. ఈ అచ్చులతో ఈ అచ్చులతో కూడుకున్న హల్లులు కూడా లఘువులే. ఉదాహరణ కా తీసుకుంటే క, కి, కు, కృ, కే, కో. లా తీసుకుంటే లా, లి, లు, రు, లే, లో. ఇవన్నీ కూడా చిటిక వేసినంతలో ఉచ్చరింపబడుతున్నాయి. కాబట్టి వీటిని ఏమంటాం? లఘువులు. దీన్ని ఇలాంటి ఒక గీత, నిలువు గీతతో సూచిస్తూ ఉంటాం. ఇక రెండవది గురువులు. దాన్ని ఇప్పుడు చెప్పుకుందాం.
గురువు. గురువు అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం లఘువులు ఒక క్షణకాలంలో ఉచ్చరింపబడేవి, హ్రస్వాక్షరములన్నీ లఘువులే. గురువులు అంటే దీర్ఘాక్షరాలు గురువులు, లేదా ఒక మాత్ర కన్నా ఎక్కువ కాలము తీసుకుంటే ఉచ్చరించడానికి దాన్ని గురువు అంటాము. పాయింట్ నెంబర్ వన్, దీర్ఘాక్షరములు గురువులు. దానికన్నా ముందు ఒకటి కన్నా ఎక్కువ కాలం, ఎక్కువ ఒకటి కన్నా ఎక్కువ మాత్రల కాలం తీ ఉచ్చరించడానికి తీసుకుంటే, ఉచ్చరించుటకు కాలంలో ఉచ్చరించబడినది, ఉచ్చరించబడునది. ఒక నిమిషం ఒక ఒక మాత్ర కాలంలో ఉచ్చరింపబడేది లఘు అయితే, ఒకటి కన్నా ఎక్కువ మాత్రల కాలం ఉచ్చరింపబడితే దానిని గురువు అంటాం. ఈ గురువు లఘువుకు కేవలం హ్రస్వాక్షరాలు మాత్రమే గురువులు అని చెప్పుకున్నాం, ఒకటే పాయింట్. కానీ గురువుకు వచ్చేసరికి చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి, ఏవి గురువులు అనేవి. అందులో మొదటిది దీర్ఘాక్షరాలు గురువులు. దీర్ఘాక్షరాలు గురువులు అంటే ఏమేటివి? ఆ, ఈ, ఊ, రు, ఏ, I, ఓ, ఔ, అం, అహ. ఈ అచ్చులన్నీ గురువులే. ఇప్పుడు ఈ అచ్చులతో కూడుకున్న హల్లులను తీసుకుంటే, కా తీసుకుంటే కా, కీ, కు, క్రు, కే, కై, కో, కౌ, కం, కహ. లా తీసుకుంటే లా, లీ, లు, రు, లే, లై, లో, లౌ, లం, లహ. వీటిని ఇట్లా ఒక ఒక మాత్రలో ఉచ్చరి ఉచ్చరించలేం మనం. కా, కీ, కు ఇట్లా ఒకటి కన్నా ఎక్కువ మాత్రల సమయం అవసరం ఉన్నది కాబట్టి, దీన్ని రెండు మాత్రల సమయం అవసరం ఉన్నది కాబట్టి దీన్ని ఏమంటాం? గురువు అంటాం. ఈ గురువును ఈ గుర్తుతో సూచిస్తాం, యు. గురువును యుతో సూచిస్తాం. పాయింట్ నెంబర్ వన్ అయిపోయింది. ఇప్పుడు రెండవది ఏమిటంటే పాయింట్ నెంబర్ టూ, ద్విత్వాక్షరమునకు ముందున్న అక్షరము గురువు. Point number two. ద్విత్వాక్షరం అంటే ఏమిటి? ఒక అక్షరమునకు అదే అక్షరపు ఒత్తు వస్తే దాన్ని ద్విత్వాక్షరము అంటాం. ఉదాహరణకి అక్క ఉందనుకోండి, ఇందులో మొట్టమొదటి అక్షరం ఆ. ఈ ఆ అనే దాన్ని అ ఒక మాత్ర కాలంలోనే ఉచ్చరిస్తాం. నిజానికి అది లఘువే, కానీ దానికన్నా ముందున్న అక్షరము ద్విత్వాక్షరం కాబట్టి దాన్ని కన్నా ముందున్న అక్షరం గురువు అవుతుంది. ఎలా అంటే అక్ ప్లస్ క, అక్ క. ఈ ద్విత్వాక్షరాన్ని పలకాల్సి వచ్చినప్పుడు దానికన్నా ముందున్న అక్షరం మీద వెయిట్ పడుతుంది కాబట్టి ద్విత్వాక్షరమునకు ముందున్న అక్షరము గురువు. ఇది అర్థం కావాలంటే దీనికన్నా ముందున్న ఇంకొక పాయింట్ ఉంటుంది, అది చెప్తాను. అదేంటంటే పొల్లుతో కూడుకున్నది అక్షరము గురువు. పొల్లుతో కూడుకున్నవి ఏంటండి? నిన్ ఉన్నదనుకోండి, ఈ రెండు కలిపి ఒకటే అక్షరం గురువు. నున్ గురువు, చిన్. తెలుగు సాహిత్యంలో పద్యాల్లో కానీ సాహిత్యంలో అనేక ఈ పొల్లు అక్షరాలు ఉంటుంటాయి, అవన్నీ గురువులే. ఈ రెండు కలిపి ఒకటే అక్షరం, ఈ రెండు కలిపి ఒకటే అక్షరం గురువు. దాని తర్వాత ద్విత్వాక్షరమునకు ముందున్న అక్షరము గురువు. ఎందుకైందంటే చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇప్పుడు అమ్మ ఉందనుకోండి, దీన్ని విడదీసుకొని రాస్తే అమ్మ మా, అమ్మ అనేది గురువు, పొల్లుతో కూడుకున్నది, మా అనేది లఘువు కాబట్టి అమ్మ. ఈ ద్విత్వాక్షరాన్ని పలకాల్సి వచ్చినప్పుడు దీని యొక్క వెయిట్ ఆ మీద పడుతుంది కాబట్టి ద్విత్వాక్షరమునకు ముందున్న అక్షరం గురువు అవుతుంది. అలాగే సంయుక్తాక్షరమునకు ముందున్న అక్షరము కూడా గురువే. సంయుక్తాక్షరమునకు ముందున్న అక్షరము కూడా గురువే. సంయుక్తాక్షరం కూడా ఇదే సూత్రం. ఎలా? రుక్మిణి ఉందనుకోండి, రుక్మిణి. నిజానికి రు అనేది లఘువే, కానీ పక్కకు సంయుక్తాక్షరం ఉంది. దాన్ని పలకాల్సి వచ్చినప్పుడు రు అనే అక్షరం మీద వెయిట్ పడుతుంది. ఎట్లా అంటే విడదీసుకుంటే రుక్కు మీ ని. ఇప్పుడు రుక్ అనేది పొల్లుతో కూడుకున్నది కాబట్టి ఇది గురువు, మీ ని రెండు లఘువులే. రుక్కు మీ ని సంయుక్త అక్షరమునకు ముందున్న అక్షరము గురువు. తర్వాత పొల్లుతో కూడుకున్నవి సంయుక్త అక్షరాలు. ఇంకొకటి ఏమిటంటే కొన్ని మార్లు తెలుగు పదముల మీది సంస్కృత సంయుక్త అక్షరమునకు ముందున్న అక్షరము గురువు కాదు. ఎట్లా అంటే వందలు వేలు వ్యయించుగాని అని ఉంది. ఏది? ప్రతిమల పెళ్లి చేయుటకు వందలు వేలు వ్యయింతురుగాని అని ఒక పద్యం రాశాడు జాషువా. ఇప్పుడు వేలు వేయి అనే పదానికి లు అనేది బహువచన ప్రత్యయం కనుక వేయి లు వేలు తెలుగు పదం. వందలు వేలు అనేది తెలుగు పదం. వ్యయము అనేది సంస్కృత పదం. కాబట్టి ఈ సంస్కృత సంయుక్తాక్షరమునకు ముందున్న అక్షరము గురువు కాదు. అందుకనే ఇది గురువు కాకుండా వందలు వేలు అవుతుంది. మళ్ళా వ్యాయించు, వెయిట్ పడుతుందా లేదా ఎట్లా తెలుస్తుంది సార్? మీరు అన్నారు కదా ఊత అంటే వందలు వేలు వ్యయించు అని అంటున్నామా, వందలు వేలు వ్యయించు అంటున్నామా? ఒకసారి అనుకోవాలి. రుక్మిణి అన్నప్పుడు రుక్మిణి అని అన్నాం కదా, మరి ఇక్కడ వందలు అని అంటున్నామా, వందలు వేలు అంటున్నా, వందలు వేలు వ్యయించు అంటున్నామా? తెలిసిపోతుంది. కాబట్టి ఇదొక అంశం. ఇకపోతే మళ్ళా మనం గణాల గురించి తెలుసుకుంటే ఛందస్సులోనికి ఈజీగా వెళ్ళొచ్చు. గణాల దగ్గరికి వస్తే య మా తా రా జ భ న స. దీన్ని మనము ఒక ప్లస్ ఒక ఇంటుకు వేసుకొని య మా తా రా జ భ న స అనుకొని దీనికి గురువు వేసు గురువు లఘువులు వేసుకుంటే య మా త రా జ భ న స. యగణము ఏమొస్తాయి యగణానికి అంటే యా నుంచి మూడు చూసుకోవాలి. యా లఘువు గురువు గురువు, లఘువు గురువు గురువు యగణానికి. మగణానికి ఏమొస్తుంది? మగణం మగణం నుంచి మూడు చూసుకోవాలి. మగణము గురువు గురువు గురువు, గురువు గురువు గురువు. రగణానికి ఏమొస్తుంది? రా నుంచి మూడు చూసుకోవాలి క్లాక్ వైజ్. గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు. జగణానికి ఏమొస్తుంది? జగణానికి ఇక్కడ ఇక్కడి నుంచి మూడు క్లాక్ వైజ్, లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు. భగణానికి ఏమొస్తుంది? భగణం నుంచి చూసుకుంటే ఇక్కడి నుంచి ఒకటి రెండు మూడు, గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు. తర్వాత నగణానికి ఏమొస్తుంది? నా నుంచి మూడు చూసుకోండి, లఘువు లఘువు లఘువు, లఘువు లఘువు లఘువు. సగణానికి ఏమొస్తుంది? లఘువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు. అయిపోయింది, యగణంతో వచ్చేసింది. ఇది ఒక పద్ధతి. అలా కాకుండా ఇంకొక పద్ధతిలో కూడా మనము గణాలను గుర్తించవచ్చు. అది కొంచెం బట్టి పట్టే విధానంలో ఉంటుంది. ఆది గురువు, ఆది గురువు అంటే ముందు గురువు, తర్వాత రెండు లఘువులు. ఇదేమిటి? భగణం. మధ్య గురువు అంటే ఇటు గురువు ఇటు లఘువు ఇటు లఘువు మధ్యలో గురువు. ఇదేంది? జగణం. అంత్య గురువు, లఘువు లఘువు గురువు సగణం. ఆది లఘువు అంటే మొట్టమొదటి లఘువు, తర్వాత రెండు గురువులు. ఇదేమిటి? యగణం. మధ్య లఘువు అంటే ఇటు గురువు ఇటు గురువు మధ్యలో లఘువు, గురువు లఘువు గురువు రగణం. అంత్య లఘువు అంటే గురువు గురువు లఘువు తగణం.
మూడు లఘువులు నగణం, మూడు గురువులు గురువు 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 మగణం, లఘువు గురువు లఘువు గురువు వగణం, గురువు లఘువు గురువు లఘువు హగణం. ఇది ఒక రకంగా ఈ వీటిని గుర్తుపెట్టుకుంటే గణ విభజన సులభంగా చేసుకోవచ్చు. యమాత రాజవానస అనే పద్ధతిలో చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మనం పద్యాలు, పద్యాలకు సంబంధించిన వృత్తాలకు సంబంధించిన విషయాలు చెప్పుకుందాం. ఛందస్సులో పద్యాల దగ్గరికి పోవడానికంటే ముందు కొన్ని పారిభాషిక పదాలను గురించి తెలుసుకోవాలి. అదే యతి, యతి నియమము, ప్రాస, ప్రాస నియమము, ప్రాసయతి, ఈ మూడు నాలుగైదు తెలుసుకుందాం. ముందుగా యతి. యతి అంటే పద్యపాదములోని మొదటి అక్షరాన్ని, మొదటి అక్షరము యతి. పద్యపాదంలోని మొట్టమొదటి అక్షరాన్ని యతి అంటారు. యతి నియమం అంటే ఏమిటి? యతి స్థానం అంటే ఏమిటి? యతి వేరు, యతి స్థానం వేరు. యతి స్థానము అంటే ఒక్కొక్క ఛందస్సుకు ఒక్కొక్క నియమిత స్థానం ఉంటుంది. ఆ స్థానంలో యతిమైత్రి కలిగిన అక్షరం ఉండాలి. అంటే పద్యపాదంలోని మొదటి అక్షరానికి మిత్ర అక్షరము యతి స్థానంలో ఉండాలి. ఉదాహరణకి యతి స్థానం అంటే నియమిత స్థానంలో యతి అంటే ఇది కదా, యతి మై యతి మిత్రాక్షరం ఉండడం, యతి మిత్రాక్షరం ఉండడం. ఉత్పలమాలకు ఒకటి, చెంపకమాలకు ఒకటి. ఉదా ఉత్పలమాలకు పదవ అక్షరం యతి స్థానం, చెంపకమాలకు పదకొండవ అక్షరం యతి స్థానం, శార్దూలానికి పదమూడవ అక్షరం యతి స్థానం, మత్తేభానికి పద్నాలుగవ అక్షరం యతి స్థానం, కందానికి నాలుగవ గణంలోని మూడవ గణం యతి, నాలుగవ గణంలోని మూడవ అక్షరం మొదటి అక్షరం యతి స్థానం, తేటగీతికి ఆటవెలదికి కూడా నాలుగవ గణంలోని మొదటి అక్షరమే యతి స్థానం. ఇలా ఒక్కొక్క ఛందస్సుకు ఒక్కొక్క నియమిత స్థానం ఉంటుంది. దాని ప్రకారమే ఆ అక్షరాలను అలా వేసుకుంటారు. యతిమిత్ర అక్షరాలు అని అంటే మళ్ళీ అదొక సబ్జెక్టు. ఇప్పుడు యతి అంటే తెలిసింది, యతి స్థానం అంటే తెలిసింది. ప్రాస అంటే ఇంకో అక్షరం ప్రాస. ప్రాస అంటే పద్యపాదంలోని రెండవ అక్షరానికి రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. పద్యపాదంలో రెండవ అక్షరం, మొదటి అక్షరం యతి అయితే రెండవ అక్షరం ప్రాస అంటారు. ప్రాస నియమము ప్రాస నియమము అంటే పద్యంలోని మొదటి పద్యంలోని మొదటి పాదములో రెండవ అక్షరం ఏ హల్లైతే ఉంటుందో, జాగ్రత్తగా వినాలి, పద్యపాదములోని మొదటి పాదములోని రెండవ అక్షరం ఏ హల్లు అయితే ఉంటుందో ఆ హల్లే మిగతా మూడు పాదాలలోని రెండవ అక్షరం స్థానంలో ఉండాలి. హల్లు మాత్రమే, దానిలోని అచ్చుతో సంబంధం లేదు. కానీ సంయుక్తమైతే సంయుక్తంగా ఉండాలి, ద్విత్వమైతే ద్విత్వంగా ఉండాలి, బిందుపూర్వకమైతే బిందుపూర్వకంగా ఉండాలి. ఇది కండిషన్. దీన్ని ప్రాస నియమం అంటాము. అందుకనే వృత్త పద్యాలలో ప్రతి రెండవ అక్షరం ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి ప్రాసయతి. ప్రాసయతి అంటే యతి కుదరనప్పుడు యతి స్థానంలో యతి వేయాలి, కుదరలేదు. కుదరనప్పుడు ఏం చేస్తాడు? పద్యపాదంలో రెండవ అక్షరం ప్రాస కదా, ఆ ప్రాస స్థానంలో ఉన్న హల్లును యతి స్థానం తర్వాతనే వేసుకుంటాడు. దాన్ని ప్రాసయతి అంటాం. ఏమి యతి కుదరనప్పుడు, మళ్ళీ చెప్తున్నా, యతి కుదరనప్పుడు యతి స్థానంలో యతి కుదరనప్పుడు ప్రాసస్థానములోని హల్లును యతి స్థానము తర్వాతనే వేసుకోవడాన్ని ప్రాసయతి అంటాం. రైట్. ఇప్పుడు మనం ఛందస్సులో వృత్త పద్యాలకి వెళ్ళిపోదాం.